ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి నీ కోసం నువ్వు కోరింది నీ సాయి తీసుకువచ్చాడు, కాదు వద్దు అనకుండా స్వీకరించు బిడ్డ అని బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి ఇప్పుడు ఈ క్షణం బాబాగారు ఇచ్చే సందేశం ఏమిటో ఆయన మాటల్లోనే విందామా? అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పేటటువంటి ఆ సందేశం ఏమిటంటే, సాయి మాటలు ఎంతో ఊరటను కలిగిస్తాయి. సాయి సందేశం ఇస్తూ ఉంటే బాధలన్నీ మర్చిపోయినట్టు ఉంటుంది. ఈ క్షణం నేను నీ కోసం ఒక బహుమతిని తెచ్చాను. అది చూస్తే నీ ముఖంలో ఆనందం కనిపిస్తుంది. ఎప్పుడూ బాధలే కన్నీళ్ళే ఈ జీవితానికని ఏడుస్తున్నావు కదూ, అవన్నీ మర్చిపోతావు. ప్రతి క్షణం నీ గుండెల్లో బాధను నాతో పంచుకుంటున్నావు. అవన్నీ నాకు అర్థమవుతున్నాయమ్మా. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా నీ మనసులోని బాధను పంచుకోవడానికి నా దగ్గరకు రాబోతున్నావు కదూ. ఎంత బాధ ఉన్నా నీ వాళ్ళతో మాత్రం చాలా సంతోషంగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటావు. ఎంతో ఉన్నతమైన మనసు గల తల్లివి నీవు. గొప్ప గుణవంతురాలు. ఎన్నో జన్మల అనుబంధం మనది. నీ భక్తికి ఎప్పుడూ దాసోహుడినే. కష్టాలు దిగమింగుతూ రాబోయే సంతోషం కోసం ఎదురుచూస్తున్నావు. నీకోసమే నువ్వు ఎంతగానో ఎదురుచూసే ఆనందం నీ ప్రక్కనే ఉంది. అది గుర్తు చేయడానికి నీ ముందర నిలబడ్డాను. ఒక్కొక్కరికి నా భక్తులు నన్ను గుర్తించలేని స్థితిలో ఉంటారు. ఎవరితో ప్రక్కనే ఉండి అన్నీ చేసినా కూడా గమనించరు. ఇప్పుడు ఎవరి కోసం ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావో అవి దూరం కావాలి అంటే బాబా చెప్పినట్టు చెయ్యి బిడ్డా. జీవితం అనేది ఒక ఆట. ఈ ఆటలో పడి లేస్తేనే గెలవడం అనేది జరుగుతుంది. కానీ పదే పదే నిరంతరం ఓడిపోకూడదు. గెలవాలి అనే పట్టుదల, ఆత్మస్థైర్యం బలంగా ఉండాలి. కొంతమంది నిన్ను చూసి అసూయ పడేవారు ఉన్నా కూడా చెలించకు. నన్ను కాదు అన్నట్టుగా ముందుకు సాగిపో. జీవితంలో ప్రతి అణువులో కూడా ఈ బాబా పాదం ప్రక్కనే ఉంటుంది. ఈ క్షణం ఎవరో ఏదో అన్నారు అనుకుంటున్నారు అని ఏడుస్తూ కూర్చోవడం కన్నా అలాంటి వారు మళ్ళీ నీ జీవితంలో నీ జోలికి రాకుండా వారికి బుద్ధి చెప్పాలి. ఇప్పుడు చెప్పు బిడ్డ, నువ్వు బ్రతుకుతున్నది ఎవరి కోసమో కాదు కదా, నీ కుటుంబ సభ్యుల కోసమే కదా. జీవితంలో ఎందరో కలుస్తారు. అందరి మనోభావాలు ఒక్కలా ఉండవు కదా. అందరివి అర్థం చేసుకోవాలి, అందరి మాటలు వినాలి. ఏది నీ మనసుకు మంచి అనిపిస్తుందో అది మాత్రమే స్వీకరించు. నీ మనసుకు నచ్చనిది అక్కడే వినడం మానే. అప్పుడే ధైర్యం వస్తుంది. జీవితంలో నాకంట గుర్తింపు ఏమిటి అని నీలో నువ్వే ప్రశ్న వేసుకోవాలి. సమయం సందర్భం వచ్చినప్పుడు సాయిని అడుగు. ఎంతటి ప్రశ్నకైనా జవాబు సాయి చూపిస్తాడు. మనసు నిండా బాధల్ని పెట్టుకొని కుమిలిపోవద్దమ్మా. ఈ క్షణం నువ్వు నన్ను అడగవచ్చు. సాయి, ప్రతి క్షణం నిన్నే మొక్కుతున్నా, నిన్నే నమ్ముకున్నా, అన్ని విషయాలలో నీకు నిజాయితీగా ఉన్నా, కానీ నా దుఃఖానికి కారణం సంతోషం తెచ్చిపెట్టలేకపోతున్నావు, ఎందుకయ్యా ఇన్ని కష్టాలు ఇస్తున్నావు అని నువ్వు నన్ను అడగవచ్చు, ఆరా తీయవచ్చు. ఎన్నోసార్లు నేను నీతో చెప్పుకున్నా, నేను అడిగినది మాత్రం ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నావు అని. నీ మనసులో ప్రశ్న నాకెప్పుడో తెలుసు తల్లి, నా పాదాలను తాకింది. నువ్వు నోరు విప్పి చెప్పకపోయినా అంతా అర్థం చేసుకుంటూ నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ప్రతి క్షణం నా తపన. వాళ్ళు తప్పు చేస్తే మందలించడమే నా కర్తవ్యం. చిన్న చిన్న కష్టాలు అనుభవించడం తప్పనిసరి. జీవి అయినా సరే కర్మ నుండి తప్పించుకోలేరు. కాబట్టి కర్మ తప్పించుకోవాలంటే ముందుగా చేయవలసింది భక్తిగా ఉండడం, భక్తిగా మసులుకోవడం, నిజాయితీగా ఉండడం, నమ్మకంగా బ్రతకడం. ఇలాంటివన్నీ నేర్చుకోవాలి. తెలియని ఎన్నో నేర్చుకోవాలి. బాబాగారి లీలలు చదువుతూ ఉంటే ఎన్నో నేర్చుకోవచ్చండి. నిజమైన భక్తుడికి ఉండవలసిన లక్షణాలు, కోరికల మీద ఆశలు ఉండకూడదు. ఆ కోరిక ఏంటి, ఎంత న్యాయంగా ఉంది అనేదే ముఖ్యం. ఆ కోరిక నీకు ఎంతవరకు నిత్యావసరం అనేది కూడా బాబాగారు గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు ఏదైతే కోరికతో ఉన్నావో ఆ కోరిక నీకు ఇవ్వడం న్యాయమైనా అని బాబాగారు ఆలోచిస్తారు. కాబట్టి అత్యాశకు పోకుండా ఏది నిత్యావసరమో అది మాత్రమే బాబాగారిని కోరండి. ఆ కోరిక తీరితే తప్పకుండా మీ జీవితం బాగుంటుంది అంటే అది తప్పకుండా బాబాగారు తీరుస్తారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.